तू मूव दें डांट तू बता सिलेक्शन के जुटे अमेंडमेंट बिल 2024 भी पास दिखो सीलेज जब भी बिल भी पास दोजुहों आने पर डी मोशन प्लीज सेंड यार दोजुहों आ रहे हैं क्या मार्च ने जगह दिमाग ये राष्ट्रीय मार्च ने जगह एक कोशिश मिली थी कोई नहीं तो मूव डी मोशन को लीव डी इंटर्व्यू अच्छा सर ఎంత అన్యాయం అధ్యక్ష అసలు ఇక్కడ జరుగుతున్న బిజినెస్ ఏమి అదేం అధ్యక్ష కేవలం ఉంది కదా అని చెప్పి గంజాయి ఏంది రాష్ట్రం ఏంది ఏమైనా సంబంధం ఉంది అధ్యక్ష ఏమన్నా సంబంధం ఉంది అధ్యక్ష మాట మాట్లాడితే గంజాయి నాకు తెలిసి వాళ్ళకేమైనా అలవాటు ఉందేమో అధ్యక్ష గంజాయి పండించడం గంజాయి తీసుకోవడం ఏంది అధ్యక్ష ఏం సంబంధం ఉంది అధ్యక్ష గంజాయికి అసలు నిజం చెప్పాలంటే ఒకసారి పోలీస్ రికార్డ్స్ చూడమని అధ్యక్ష దేశ వ్యాప్తంగా మొన్ననే ఏదైతే ప్రధానమంత్రి గారి కాన్ఫరెన్స్ లో జరిగిందో పోలీసు అన్ని రాష్ట్రాలకు సంబంధించినది గంజాయి కానీ ఇతర ఇతర వస్తువుల మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము టేకప్ చేసిన విధానాలు ఏవైతే ఉన్నాయో వన్ ఆఫ్ ద బెస్ట్ అని చెప్పి చదవమండి అధ్యక్ష ఎంత అన్యాయంగా మాట్లాడతారు అధ్యక్ష అర్థం పర్థం లేకుండా అంటే కేవలం గొంతుంది కదా మీ మైక్ దగ్గర ఉందని చెప్పి అర్సిందే అరిసిందే అధ్యక్ష బాధ్యత లేకుండా అన్యాయం అధ్యక్ష అది